undavalli మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
చేస్తాడనే తప్ప మీ ఐడియా వేళ నా కోసం బీజేపీకి అనుకూలంగా ఉంటే మంచిది అని వెళ్తే మాత్రం దానివల్ల చాలా అనర్థాలు వస్తాయి మీకు, రాష్ట్రానికి కూడా దేశానికి కూడా.
సార్, ఇప్పుడు హ్యాట్రిక్ ముందు కేసీఆర్ బోల్తా పడ్డారు సార్. రేపు మోడీ అలా బోల్తా పడే అవకాశం ఉందా కేంద్రంలో?
నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే మొన్న మూడు రాష్ట్రాల్లో ఓట్లు ఎక్కువ వచ్చాయి కానీ కాంగ్రెస్కి ఇప్పుడు నేషనల్ లెవెల్లో ఉన్న అన్ని పార్టీలని కలిపేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ శక్తి సోనియా గాంధీకి ఉంది. రెండు వేల నాలుగులో ఆవిడ కలపగలిగింది. ఇప్పుడు ఆవిడ ఆరోగ్యం బాగోలేదు, వచ్చి కూర్చుంటుంది, అలా కాసేపు రెస్ట్లెస్గా ఉండి వెళ్ళిపోతుంది ఆవిడ. రాహుల్ గాంధీ కొంచెం ఇప్పుడు బాగా మెచ్యూర్ అయినట్టుగా కనబడుతున్నప్పటికీ ఆ ఫ్యామిలీలో వాళ్ళు ఎవరో చేయాలి తప్ప, ఎందుకంటే ఆ ఫ్యామిలీకి అధికారకాంక్ష లేదు అని అందరికీ తెలుసు. ఎనభై తొమ్మిదిలో రాజీవ్ గాంధీ ఓడిపోయాక మళ్ళీ వీళ్ళు ఎవ్వరూ ఆ ఫ్యామిలీలో మంత్రులు గింతులు ఎవరు చేయలే. వెనక నుండి అధికారం నడిపించారండి అది అని అంటే వెనక నుండి ప్రజలందరూ నడిపిస్తారు అధికారం. ఆ పదవి వ్యామోహం వాళ్ళకి లేదు. ఎందుకంటే మోతీలాల్ నెహ్రూ నుంచి చూస్తున్నారు, మోతీలాల్, ఇందిరాగాంధీ అంతమంది ఉండి వాళ్ళకి ఏమి ఉండదు. మనకి నాకు పదేళ్ళు చేసేటప్పటికే చిరాకేసి వచ్చేస్తే వాళ్ళకి ఇన్నేళ్ళ నుంచి పుట్టినప్పటి నుంచి ఇదే గొడవ, ఎవరితో మాట్లాడకూడదు, ఇటు చూడకూడదు, అటు చూడకూడదు, గన్మెన్లు, స్కూల్కి వెళ్ళడానికి లేదు, ఇంటికే మాస్టర్ వస్తాడు, ఏంటి బతుకు?
సార్ సార్ ఇప్పుడు మల్లికార్జున ఖర్గే గారు మోడీ చరిష్మా మోడీ గారి చరిష్మాను తట్టుకొని నిలబడి ప్రధాని అభ్యర్థి అంత స్థాయి ఉందంటారా? ఆయన నిలబడగలుగుతారా మోడీ గారు?
ఇదే చెప్తున్నా, అందరూ కలవాలండి.
ఖర్గే గారు ఇప్పుడు కూటమి అభ్యర్థి వాళ్ళు ప్రకటించారు, యాభై ఏళ్ళు పైబడి ఉన్నారు.
ఖర్గే ఖర్గే గారు ఎవరైనా సరే ప్రధా ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చిన తర్వాత, యూపీఏ వచ్చిన తర్వాత ఎవరు ప్రధానమంత్రి అన్నది వాళ్ళు ఒక ఇది రాసుకుంటారు. ఏంటి, ఏం యాక్షన్స్ తీసుకోవాలి, కామన్ మినిమం ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రామ్ తయారు చేసుకుని రెండు వేల నాలుగులో వచ్చి ఆ ప్రోగ్రామ్ మీద ఎవ్రీ ఇయర్ మాకు బుక్స్ ఇచ్చేవారు. నేను పేపర్లో మన సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ పెట్టి చూపించేవాడిని. ఎవ్రీ ఇయర్ ఈ ఇయర్ ఎంతవరకు అచీవ్మెంట్ చేయగలిగాం, ఏ ఏ రంగాల్లో దెబ్బతిన్నాం, ఏ ఏ రంగాల్లో మనం చెప్పిన మాటను నిలబెట్టుకోగలిగాం అని ప్రింటెడ్ బుక్ ఆల్ ఎంపీస్కి ఇచ్చేవారు. అదే ఒక అలా అది ఎందుకంటే కాంగ్రెస్ చాలా పాత పార్టీ కాబట్టి వాళ్ళకి కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి, ఆ సిస్టంలో నడుస్తుంది. మోడీ గారిది ఇప్పుడు రెండు లక్షల ఐ రెండు ఐదు లక్షల కోట్లు అప్పు చేశారు. అంటే యాభై నాలుగు లక్షలు తీసేస్తే దాదాపుగా ఒక కోటి యాభై లక్షల కోట్లు అప్పు చేశారు. ఏది చూపించండి, ఏం చేశారు? ఏదో ఒక పోలవరంకి యాభై వేల కోట్లు ఇచ్చాం, ఎక్కడిచ్చారు? ఏమేమిలే. పోలవరం పూర్తి అంటే పోనీ ఆయన అప్పు చేసినా పర్లేదండి ఇలాంటివన్నీ కట్టించేస్తున్నాడు అనుకోవచ్చు. ఏం కట్టట్లే. అయోధ్యలో గుడి కట్టారు, పటేల్ విగ్రహం కట్టారు, ఇంకా ఎక్కడ ఏం చేశారు? రైళ్ళు వేస్తున్నారు, సూపర్ స్పీడ్ రైళ్ళు వేస్తున్నారు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, క్యాపిటలిజం వర్సెస్ సోషలిజం. ఇది బీజేపీ క్యాపిటలిస్ట్ పార్టీ. అందుకే మీకు వందే భారత్ రెండు వేల రూపాయల టికెట్లు వేస్తున్నారు. రాజమండ్రి నుంచి విజయవాడ మధ్యలో ఇరవై ఐదు స్టేషన్లు మూసారు.
చిన్న చిన్న ప్యాసింజర్లు ఉండేవి, అందులోనే మనకు పాలు వచ్చేవి, రైతులు ట్రావెల్ చేయడానికి దాన్ని చాలా వెయిట్ చేస్తూ ఉండేవారు. అది లోకల్ ట్రైన్స్ లాగా లోపల టాయిలెట్స్ కూడా ఉండవు. ఇక్కడ ఎక్కినాడు కొవ్వూరులో దిగిపోతాడు, కొవ్వూరులో ఎక్కినాడు పసివేదలు దిగిపోతాడు, చాగల్లో, బ్రాహ్మణగూడెం, ఇలా వరుసగా ఉన్న స్టేషన్లన్నీ మూసేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ దిగే ఇక్కడ వాళ్ళు వీళ్ళు ఎక్కక్కర్లేదు అసలు ట్రైన్. మనకి మనకి డబ్బులు ఇచ్చేవాడు నాలుగు వేల రూపాయలైనా టికెట్ కొనుక్కుని వందే భారత్లో వెళ్తాడు. వాళ్ళు కావాలి, బుల్లెట్ ట్రైన్లు కావాలి అన్న ఐడియాలో వాళ్ళు ఉన్నారు. అందుకని ఈ ఐడియాలు చెప్పేటువంటి పరిస్థితిలో ఏ రాజకీయ పార్టీ లేకుండా పోయింది. ఈ ఐడియాలు చెప్పాలి, కమ్యూనిస్టులు చెప్తారు, వాళ్ళు నామమాత్రం అయిపోయారు.
ప్యాసింజర్ ట్రైన్స్ అన్ని తీసేశారు, ఎక్స్ప్రెస్.
తీశారు ప్యాసింజర్లు. ఎక్స్ప్రెస్లో కూడా ఓన్లీ ఫాస్ట్ ట్రైన్సే. ఇంకొన్నాళ్ళకి రాజమండ్రిలో ఏవో రెండు ట్రైన్లు ఆగుతాయి, విజయవాడ, వైజాగ్
సార్ ఇవన్నీ ఇవన్నీ ఓవర్కమ్ చేయడానికి జై శ్రీరామ్ నినాదం చేస్తుందంటే.
అంతే. బాగా పెరిగిపోయింది అది. మనకి మనకు తెలియకుండా మనకే వచ్చేస్తుంది. చూడండి, హిందూ మతం ఏమైపోతుందని రోజు వాట్సాప్లో చూస్తుంటే హిందూ మతం ఉండదు ఇంక రెండేళ్ల తర్వాత. ఇదే పండగ చేసుకోండి, సంక్రాంతి ఇదే లాస్ట్, ముస్లిమ్స్ వచ్చి ఆక్యుపై చేసేస్తారు, మన హిందుత్వం అంతా పోతుంది అని ఓ పక్కన. ఇంకో పక్కన చూస్తే శబరిమలలో ఎప్పుడు రానంత జనం వచ్చి కొండలు కూలిపోతాయేమో అన్నంత పరిస్థితి వచ్చింది. ఎప్పుడు రాలేదు, వాళ్ళు ఆపేస్తున్నారు ఇక్కడే పంబకి యువతలే. ఎందుకంటే ఆ పైన ఉన్న జనం దిగిన తర్వాత మీరు ఎక్కాలని. తిరుపతిలో గుర్తుందా ట్వంటీ ట్వంటీలో తిరుపతిలో పైనుంచి అనౌన్స్మెంట్ ఇచ్చి బస్సులన్నీ ఆపేశారు. పైకి వస్తే పైన ఖాళీ లేదు, ఇంకెవరు రావడానికి వీల్లేదని. కరోనా అవగానే కరోనా అయ్యి మనందరం భయపడి చేస్తుంది. ఎక్కడి నుంచి వస్తున్నారు ఇంతమంది భక్తులు? మనందరికీ కూడా పెరిగిపోతుంది. హిందుత్వం ఏం తగ్గట్లేదు, విపరీతంగా పెరుగుతుంది, మామూలుగా పెరగట్లే. అయితే ఇదొక తీసుకొచ్చారు, ఏదో ముస్లిమ్స్ పాకిస్తాన్ అన్న ఇంత కంట్రీ, ఆ పాకిస్తాన్ వచ్చి మన ఆక్యుపై చేసేస్తుందని. అది ఎంత ఉంది, ఎంత కంట్రీ ఉంది. నేను వాడెవడో మైక్ టైసన్తో బలైనట్టు నేను వెళ్తే మైక్ టైసన్ ఊస్తే పడిపోతాం, నన్ను చూపించి భయపెట్టడం.
ఇది బీజేపీ వల్ల పెరగట్లేదండి, అది మనుషులు పైగా ఓకే సార్.
పాప భీతి, పాప భీతి కరెక్టే.
Thank you.
First చెప్పిన దాంట్లో బెనిఫిషియరీస్ ఎంతమంది సార్?
ఏది
రెండు వందల అరవై రెండు ఎకరాలకు సంబంధించి బెనిఫిషియరీస్ ఎంతమంది?
రెండు వందల అరవై రెండు ఎకరాలకి యాభై ఆరు మంది పట్టాదారులు, పద్నాలుగు మంది కౌలుదారులు.
కొందరికి ఒక్కొక్క ఐదు ఐదు ఎకరాలు వస్తుంది సార్. అయితే యావరేజ్ ఐదు ఎకరాలు వస్తుంది సార్.
వస్తుంది.
మూడు వందల అరవై ఎనిమిది ఎకరాలు అండి.
నూట పద్నాలుగు మంది వచ్చారు. ఎన్ని?
మూడు వందల అరవై ఎనిమిది అండి.
మూడు వందల నలభై ఐదు ఎకరాల్లో తాడిపూడికి, చింతలపూడికి, పోలవరంకి ఇచ్చేగా రెండు వందల అరవై పాయింట్ ఎయిట్ టూ ఏకర్స్ మిగిలింది.
రెండు వందల అరవై
మీరు ఇచ్చిన లెక్కే రాసుకున్నా, వాళ్ళు పట్టుకొచ్చి ఇస్తేనే
నూట పద్నాలుగు. మరి తగ్గిపోయింది
మనకు నాకు ఇచ్చిందేమో యాభై ఆరు పద్నాలుగు ఇచ్చారు.
పద్నాలుగు వచ్చింది.
రోడ్డు కరెక్ట్ చేయండి, ఎంత? నూట పద్నాలుగు మంది పట్టాదారులు, ముప్పై రెండు మంది కౌలుదారులు. యాభై ఆరు పద్నాలుగు చెప్పాను, అది మార్చండి. పైకండి అలా చూడనా?